అజెండాలో అజెండా వన్లో ఇంతకుముందు మనము క్లియరెన్సెస్కు ఆల్ డిపార్ట్మెంట్స్కు మనము డైరెక్షన్స్ ఇచ్చాం సార్. విత్ ఇన్ ఎస్ఎల్ఏ లోపల అన్ని క్లియరెన్సెస్ అంతా ఇచ్చేయండి అని చెప్పేసి. సో అందరూ విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే శాంక్షన్స్ ఇచ్చేస్తున్నారు సార్, సింగిల్ డెస్క్ నుంచి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు. అదేవిధంగా P M E G P P M E G P twenty four twenty five అన్ని శాంక్షన్స్ అన్నీ అయిపోయి గ్రౌండింగ్ కూడా అయిపోయినాయి సార్. అది కొంత పెండింగ్ ఉంది. ఈ two thousand twenty five twenty సిక్స్కి ఇంకా మనకు సైట్ అనేది ఓపెన్ అవ్వలేదు సార్. ఇంకా మనకు ఓపెన్ అవ్వలేదు సార్ సైట్. సైట్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ మనం
Last year target was this sanctioned applications sponsored.
Incentives ముప్పై తారీఖు మనం ఎస్విసి కమిటీ ఒకటి పెట్టాం సార్.
S V C అంటే?
Scrutiny cum verification committee sir.
Hmm.
So ఈ స్క్రూటినీ కమిటీలో వన్ ఎయిటీ సిక్స్ అంటే వేరే
అంటే వీళ్ళకి రా మెటీరియల్ ఏంటి?
చేసుకుంటాం.
పొలాలు ఉన్నాయా ఇక్కడ? కొబ్బరి
మా పొలాలు ఏం లేదు సార్, ఇటు నుంచే తీసుకుంటారు సార్.
ఎక్కడి నుంచి?
చిన్న ఇండస్ట్రీ. ఇప్పుడు మన కొబ్బరి బొండాలు అమ్ముతుంటారు కదా సార్, అక్కడ పక్కన పడేసిన అన్ని కూడా గ్యాదర్ చేసుకొని రెండు మూడు టౌన్లలో.
ఆ, అవన్నీ మనకి చెత్తలో పడేస్తారు కదా, ఎలా కలెక్ట్ చేస్తారు?
వీలు
బండి బండి దగ్గర పోయి కలెక్ట్ చేస్తారా?
లేదు సార్, వాళ్ళకి ఏరియా ఉంటుంది సార్ సపరేట్గా.
లేదు సార్, ఒక ట్రేడర్.
ఉమ్?
డిఐకి, డిఐసికి, మెప్మాకి.
కదా సార్, పికిల్ క్లోజ్ చేసి పెడుతున్నాము.
ఆ.
మళ్ళీ అవి కదా సార్,
ఇంకేమన్నా ఆ?
అన్నీ వస్తున్నాయి సార్. దోశ కూడా రెడీమేడ్ దోశలు, చపాతీలు
ఇప్పుడు మిల్లెట్స్ వస్తున్నాయి సార్.
మిల్లెట్స్ అవి పెడుతున్నారు.
అన్నీ వస్తున్నాయి.
మళ్ళీ ఇప్పుడు మన మిర్చిలో అవి పెట్టుకొని పెడుతున్నారు సార్, అవన్నీ కూడా వస్తున్నాయి.
చపాతీ మేకింగ్ ఉంది sir.
బేకరీ ఐటమ్స్
ఎంత అమౌంట్ ఎంతవరకు average?
Ten ten lakhs sir, ten lakhs
Ten lakhs.
మనకి ఏంటంటే
నేను ఇస్తున్నా.
Thirty five percent subsidy ఉంది, ten percent contribution,
subsidy ఉంది sir.
contribution మన livelihood.
అవును సార్,
ninety percent loaning.
నా ninety percent loan.
Every year మనం Linked credit plan sir.
Plans of potential.
అంటే ముందు వన్ ఇయర్ ముందుగానే NABARD will do the study and every year.